హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఈరోజు కూడా ఒక మంచి కథ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి కథ విని పడుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? Very good. అయితే ఈరోజు మనం వినే కథ పేరు అక్బర్కు కనువిప్పు. అక్బర్ అంటే రాజుగారు కదా, ఆయనకి ఏం కనువిప్పు కలిగిందో మనం పరిశీలిద్దాం, సరేనా? మరి ఒకనాడు అక్బర్ పాదుషా వారికి ఒక చిలిపి ఆలోచన కలిగింది. అసలే అది శీతాకాలం. యమునా నదిలో నీళ్లు చల్లగా ఉంటాయి. అటువంటి నీళ్లల్లో ఎవరైనా రాత్రంతా కంఠం లోతు నీళ్లల్లో ఉండగలరా అన్న ఆలోచన కలిగింది. ఎక్కువ నగదు బహుమతిగా ప్రకటిస్తే ఎవరు సాహసిస్తారో చూడాలన్న ఆలోచన కలిగింది. ఆ విషయం ప్రజలందరికీ తెలిసేలాగా ప్రకటించాడు. కంఠం నీళ్ల లోతు అంటే మెడ వరకు అని అర్థం. ప్రజలు సాహసాన్ని డబ్బు మీద ఆశతో పరీక్షించాలన్న అక్బర్ ఈ ప్రకటన చేశారే గాని ఇందుకు పూనుకున్న వాళ్ళ గతేమవుతుందో ఆలోచించలేదు అని తిరస్కరణ అని తర్క వితర్కాలు చేసుకొని ఆ సాహసానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అక్బర్ వారు రాజధానిలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఎంతగా ప్రయత్నించినా ఎంత కష్టపడినా ఒక్క నాణెం కూడా సంపాదించలేని దరిద్రంతో బాధపడుతున్న ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అక్బర్ పాదుషా వారి ప్రకటన విని ఎంతగానో ఆనందించాడు. తన దరిద్రం తీరే మార్గం, అధికంగా ధనాన్ని పొందే అవకాశం కలిగిందని ఆనందించాడు. ఒకనాటి రాత్రి తెల్లవార్లు యమునా నదిలో జలాలలో కంఠం లోతు నిలబడి తెల్లవారే వరకు ఉన్నాడు. ఆ సంగతిని అక్బర్ పాదుషాకు నివేదించుకున్నాడు. అక్బర్ నమ్మలేక, నువ్వు తెల్లవార్లు నీటిలో ఉన్న దాఖలా ఏమిటి అని ప్రశ్నించాడు. దాఖలాలు సాక్ష్యాలు ఏమీ లేవు మహారాజా అన్నాడు ఆ పేదవాడు. అయితే నేను నమ్మలేను అని అన్నాడు అక్బర్.
విచారం ముంచుకొచ్చింది. కళ్ళెమ్మట నీళ్లు జాలువారాయి. కంఠం దాగ్దిధమైపోయింది. దాగ్దిధ స్వరంతో, జహాపన, మీ కోట బురుజు మీద ఉన్న దీపం సాక్షిగా నేను తెల్లవార్లు యమునా నదిలోనే ఉన్నాను అన్నాడు ఆ పేదవాడు. అలానా? అయితే నీ మాటను నమ్ముతున్నాను. నీవు నా కోటలోని దీపం వేడితో చలి బాధను తట్టుకుంటూ ఉండగలిగావు కనుక నీకు బహుమతి ఇచ్చే అవసరం లేదు, వెళ్ళిపోమన్నాడు ప్రభువు. పిల్లలు, ఇక్కడ కోట మీద బురుజు మీద ఉన్న దీపం సాక్షిగా అని అన్నారు. కోట మీద పూర్వం లైట్లు ఉండేవి కాదు కదా, అందుకని దీపాలు పెట్టేవారు, పెద్ద పెద్ద దీపాలు. ఆ బ్రాహ్మణుడు దిక్కుతోచక అక్బర్ నిర్దాక్షిణ్యాన్ని తలుచుకుంటూ ఏడుస్తూ ఇంటి ముఖం పట్టాడు. దారిలో బీర్బల్ కనపడి సంగతంతా తెలుసుకున్నాడు. నీవు విచారించకు, నీకు పాదుషావారి బహుమతి లభించేలాగా చేస్తాను, కాస్త ఓపిక పట్టు, అంతవరకు ఇదిగో ఈ సొమ్ము వినియోగించుకో అని బీర్బల్ వారికి కొంత సొమ్ము ఇచ్చాడు. కాలం గడిచిపోతుంది. బ్రాహ్మణుడు సమస్య పరిష్కరించే అవకాశం కోసం నిరీక్షిస్తున్నాడు బీర్బల్. మరి కొన్నాళ్ళు గడిచిన అనంతరం అక్బర్ పాదుషాకు వేటకు వెళ్ళాలని ఆశ కలిగింది. మేటి విలుకాండ్రకు కబురు పంపించాడు అక్బర్ పాదుషా. మేటి విలుకాండ్రలు అంటే ప్రొఫెషనల్స్ అన్నమాట. ప్రొఫెషనల్స్. ఆ సంగతి బీర్బల్కు తెలిసింది. వెంటనే ప్రభువు వారితో వేటకు బయలుదేరబోయే వేటగాళ్లను కలిసి భోజనాలు చేసి వెంటనే బయలుదేరవలసిందని సూచించి అలాగని వారి చేత అక్బర్ కబురు చేయించాడు. వెంటనే ఒక పెద్ద వెదురు కర్ర మీద పైన వంట పాత్రను, కింద కర్రకు కింద మంటను ఏర్పాటు చేశాడు.
అంటే ఒక పెద్ద వెదురు కర్ర మీద పైన వంట పాత్రను కింద మంటను ఏర్పాటు చేశాడు. ఎంతకు భటులు రాకపోవడంతో అక్బర్ వారి కొరకు కబురు చేశాడు. వారు భోజనాలు చేయడానికి నిరీక్షిస్తున్నారు ప్రభు, వంట పూర్తి కాగానే వచ్చేస్తారు అని బీర్బల్ వివరించాడు. ఇంత ఆలస్యం ఎందువల్ల అని అక్బర్ స్వయంగా వచ్చాడు. వంట చేస్తున్న తీరును చూసి, ఇదేమిటి, వంట అవుతుందని ఎలా అయితే వంట ఇలా అయితే వంట ఎలా అవుతుంది అని ప్రశ్నించాడు అక్బర్ పాదుషా. కోటలోని దీపం వేడికి యమునలో పీకల లోతు నీళ్లలో ఉన్న వాడికి చలి తగ్గగా లేనిది కర్ర కింద మంట పెట్టి వంట పాత్రను పూర్తి చెయ్యదని ఎలా అనుకోగలరని అక్బర్కు బీర్బల్ ఎదురు ప్రశ్నించాడు. అంటే బీర్బల్ ఏమన్నాడంటే, కోటలోని బురుజు మీద ఉన్న దీపాన్ని చూసి యమునా నదిలో ఉన్న పేదవాడు చలిని తట్టుకోగలిగాడు కదా, అలాగే కర్ర పైన వంట పాత్ర నుంచి కర్ర కింద మంట పెడితే అవుతుంది, ఎందుకు కాదు అని ఎదురు ప్రశ్నించాడు. అక్బర్కు తన తప్పును గుర్తించుకుని ఆ బ్రాహ్మణుడుకు బహుమతులిచ్చి కనువిప్పు కలిగించినందుకు బీర్బల్ను అభినందించాడు. అంతే కదా పిల్లలు, అక్బర్ గారు ఏమన్నారు? నువ్వు నీళ్ళల్లో ఉండి కోట బురుజు మీద ఉన్న దీపాన్ని చూచి చలిని తట్టుకోగలిగావు. అట్లాంటప్పుడు ఆ కర్ర కింద మంట పెట్టి కర్ర పైన వంట పాత్రను పెడితే ఎందుకు కాదు అని ప్రశ్నించాడు బీర్బల్ అక్బర్ను. అప్పుడు అక్బర్కి కనువిప్పు కలిగి బీర్బల్ని అభినందించాడు. తన తప్పు తెలుసుకుని బ్రాహ్మణుడుకు మంచి బహుమతి కూడా ఇచ్చాడు, ప్రకటించిన బహుమతి. ఓకే పిల్లలు, కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరినీ ఈ కథని తప్పకుండా వినమని చెప్పండి, సరేనా? మరి ఈ రోజుకి సెలవు. రేపు ఇంకొక మంచి కథతో కలుద్దాం. ఓకేనా? మరి గొడవ చేయకుండా పడుకోవాలి, సరేనా? Good night.